Good morning all. ఈరోజు పాపే మా జీవన జ్యోతిలో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. పద్మమ్మ ఇక లోపలికి వెళ్ళి ఆనంది కనపడకపోవడంతో వెంటనే ఇక బయటికి వచ్చి, అయ్యా లోపల బిడ్డ కనపడడం లేదు అని చెప్పి అందరికీ చెప్తూ ఉంటుంది. ఇక ఏంటి బిడ్డ లోపల లేదా, మరి ఎక్కడ పోయింది అని చెప్పి ఇక సింహాద్రి కూడా అంటూ ఉంటే ఇక శశికాంత్ సునంద కూడా అసలు ఆనంది ఎక్కడికి పోయి ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక వెంటనే సింహాద్రి, సీను మనం బయట వెతుకుదాం పదరా, బయట వెతుకుతే బిడ్డ దొరుకుతుందేమో పద అని చెప్పి ఇక సీనుతో సింహాద్రి బయటికి వెళ్తూ ఉంటాడు. ఇక జ్యోతి పద్మమ్మతో, పద్మమ్మ మనం రిసెప్షన్లో అడుగుదాం, కుట్టి ఎక్కడికి వెళ్ళిందో తెలుస్తుంది అని చెప్పి ఇక వెంటనే పద్మమ్మ జ్యోతి ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక అందరూ వెతుకుతూ ఉంటారు. ఇక రోడ్డు పైకి సీను సింహాద్రి వెళ్ళి ఇక అంతా వెతుకుతూ ఉంటారు. ఇదేంట్రా బిడ్డ ఇక్కడ లేదు, ఎక్కడ పోయి ఉంటుంది అని సింహాద్రి సీనుతో అంటుంటే, మామ ఇక్కడ మూడుగల్ల స్వామి గుడి ఎక్కడ ఉంది అని చెప్పి సీను అడుగుతూ ఉంటే, పక్కనే ఉందిరా, ఖచ్చితంగా అమ్మాడి అక్కడికే వెళ్ళి ఉంటుంది, మనం వెంటనే అక్కడికి వెళ్ళాలి అని చెప్పి ఇక సీను అంటుంటే పదరా వెళ్దాం అని చెప్పి ఇక సింహాద్రి కూడా ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఆనంది ఇక బాధపడుతూ ఏడుస్తూ ఇక శివయ్య దగ్గరికి వచ్చి గుడికి వచ్చి ఇక శివయ్యని ఒక్కసారిగా అత్తుకుంటుంది ఏడుస్తూ బాధపడుతూ. ఇప్పుడు నా బాధ నువ్వు తప్ప ఎవరు తీర్చలేరు శివయ్య. ఆడ నా భర్త కళ్ళు తెరవకుండా హాస్పిటల్లో ఉన్నాడు. డాక్టర్ ఏం నమ్మకంగా చెప్తలేరు. నేను పోయిన జన్మలో ఎన్నో పాపాలు చేసుంటా, అందుకే నాకు ఈ జన్మలో ఎన్ని కష్టాలు పెట్టావు. కానీ ఆదిత్య గారు ఏం చేశారు? ఆదిత్య గారికి ఎందుకు ఇన్ని కష్టాలు పెట్టావు? ముందు అలేఖ్య మంచిగా లేదని, అలేఖ్య మతి సీమితం బాలేదని చెప్పి మేము దూరంగా ఉన్నాము. అప్పుడు పానం బాలేదని చెప్పి మేము దూరంగా ఉన్నాము. కానీ ఇప్పుడు అంత మంచి జరిగింది కదా. ఆ సీనుతో పెళ్ళయింది, ఇప్పుడు సీను వాడితో వెళ్ళింది. సీను గాడితో ఆనందంగా వెళ్ళిన తర్వాత కూడా ఇప్పుడు మేము ఆనందంగా ఉండడం నీకు ఇష్టం లేదా శివయ్య? ఎందుకు ఇలా చేస్తున్నావు శివయ్య? మేము ఎప్పుడు ఆనందంగా ఉన్నా సరే ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక సమస్య మన నెత్తి మీద వచ్చి పెట్టి మమ్మల్ని ఏదో ఆపద రప్పిస్తున్నావు. ఎందుకు శివయ్య ఇలా చేస్తున్నావు అని చెప్పి ఇక ఏడుస్తూ బాధపడుతూ తన బాధనంతా చెప్పుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య గారికి యాక్సిడెంట్ అయింది. నా భర్తకు కాళ్ళు నడవలేక స్థితిలో ఉంటే నేను నీ దయతోనే ఎలాగోలా కాళ్ళు వచ్చేలా చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళా నా భర్తకే యాక్సిడెంట్ అయింది. ఇప్పుడు స్పృహ లేకుండా పడున్నాడు. ఎందుకు శివయ్య ఇలా చేస్తున్నావు? నేను సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదా శివయ్య?
నాకు ఎందుకు ఇన్ని బాధలు, చిన్నప్పటి నుంచి ఇన్ని కష్టాలు ఎందుకు, నేను ఈ జన్మలో ఏ పాపం చేశాను అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు నా ఫ్రెండువు కదా శివయ్య, నా దోస్తువు కదా, నా భర్తకి నయమయ్యేటట్టు, నా భర్తకు ఏం కాదు అనే భరోసా ఇవ్వు శివయ్య అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటుంది. నిన్ను నమ్ముకున్న వాళ్ళకి నువ్వు వరంగా ఇచ్చేది కన్నీళ్ళేనా శివయ్య? నేను నిన్ను ఎంత నమ్మాను శివయ్య, ఇప్పుడు నా బాధని నువ్వు తప్ప ఎవరు తీర్చలేరు. నా భర్తని నువ్వే కాపాడాలి శివయ్య, నా భర్తకి ఏం జరగకుండా నువ్వే రక్షించాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇక్కడ ఆదిత్యకి సీరియస్ అవుతూ ఉంటుంది. ఇక ఆదిత్య ప్రాణాపాయ స్థితికి వెళ్తూ ఉంటాడు. ఇక జ్యోతి, పద్మమ్మ ఇక అందరూ వెతుకుతూ ఉంటారు. కుట్టి ఎక్కడ, కుట్టి మీరు చూసారా అని చెప్పి అందరినీ జ్యోతి, పద్మమ్మ ఇక అడుగుతూ ఉంటుంది. నా భర్తకి ఏం అవ్వకుండా రక్షించేలా నువ్వే చూడు అని చెప్పి ఇక తల బాదుకుంటూ ఉంటే ఇక ఒక్కసారిగా సింహాద్రి చేయి పట్టుకుంటూ ఉంటాడు. ఏంటి బిడ్డ ఇది, నువ్వేంటి ఇక్కడికి వచ్చినావు? అయినా అక్కడ హాస్పిటల్లో నీకు డాక్టర్ ఏం చెప్పినారు? అక్కడ హాస్పిటల్లే బెడ్ మీదే ఉండాలి, నీకు రెస్ట్ ఇవ్వమని చెప్పినారు. కానీ నువ్వేంటి ఇలా చేస్తున్నావు? నువ్వేంటి ఇలా చేస్తున్నావు బిడ్డ? నడు బిడ్డ, అక్కడ హాస్పిటల్లో వెళ్దామని చెప్పి ఇక సింహాద్రి అంటూ ఉంటే, లేదు నైనా, నేను ఎక్కడికి రాను, నా భర్తకి నయమైనంత వరకు నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి అంటుంటే, ఏంది అమ్మాడి ఇది, ఆదిత్య బాబుకి ఏం కాదమ్మాడి, అంత మంచి జరుగుతుంది, నువ్వు హాస్పిటల్కి పద అని చెప్పి అంటుంటే, లేదు సీను, నా భర్తకి మంచిగా అయ్యేంత వరకు నేను ఇక్కడే ఉంటా, ఈ శివయ్య దగ్గరే ఉంటా, ఆ శివయ్య నా భర్తకి నయం చేసేంత వరకు నేను ఇక్కడి నుంచి రాను అని చెప్పి అంటుంటే, ఏంటి బిడ్డ ఇది, ఇంత మొండిగా ఉంటావా, నీకు పానం బాలేదు, నువ్వు ఓపిక లేదు నడవనికి, నీకు శక్తి లేదు, అసలు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావని నాకే ఆశ్చర్యంగా ఉంది బిడ్డ, నువ్వు హాస్పిటల్కి రా బిడ్డ అని చెప్పి ఇక లాక్కొని వెళ్తుంటే, రాను, నేను రాను నాయనా, నువ్వు ఎంత పిలిచినా నేను రాను అని చెప్పి అంటుంటే, నా బిడ్డ నువ్వు ఎంత మొండిగా ఉంటే నేను కూడా అంతే ఉంటా బిడ్డ, నువ్వు నీ భర్తని ఎలా మంచిగా చేసుకోవాలనుకుంటున్నావో నేను నా బిడ్డని కూడా అలానే చూడాలనుకుంటున్నాను. నా బిడ్డ గురించి నేను ఆలోచించకూడదా, నువ్వైతే రా అని చెప్పి అంటుంటే, నువ్వు ఎంత చెప్పినా సరే నేను మాత్రం ఈ శివయ్యను వదిలి ఎక్కడికి రాను. ఆదిత్య గారు కళ్ళు తెరిచేంత వరకు నేను ఈ శివయ్య దగ్గరే ఉంటాను, శివయ్య పక్కనే ఉంటాను అని చెప్పి అంటుంటే, ఎందుకు బిడ్డ ఇలా చేస్తున్నావు, అల్లుడు గారికి ఏం కాదు అని చెప్పి అంటుంటే, మీరు వెళ్ళండి నేనైతే రాను అని చెప్పి ఇక అక్కడే కూర్చొని ఉంటుంది. ఈ శివయ్య నా భర్తకి నయం చేసేంత వరకు నేను రాను అని చెప్పి అంటుంటే ఇక సింహాద్రి సీను ఇద్దరు ఏం చేయలేక అలానే చూస్తూ ఉంటారు. ఇక ఆనంది దేవుడు పాట పాడుతూ ఇక శివయ్యకి నమస్కారం పెడుతూ గంటలు మోగిస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు అలానే చూస్తూ ఉంటారు. ఇక ఇక్కడ పద్మమ్మ బిడ్డ ఎక్కడికి వెళ్ళిందో ఏమో, అంత వెతికినాం ఎక్కడ కనిపించలేదు, అల్లుడు గారికి ఇలా అయ్యిందని చెప్పి బిడ్డ ఎక్కడికైనా వెళ్ళిపోయిందా అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక అప్పుడే సీను వచ్చి అమ్మాడి అంత పిరికిది కాదు అత్త అని చెప్పి అంటూ ఉంటే ఇక అందరూ సీనుని చూస్తూ ఉంటారు. అమ్మాడి ముడుగల స్వామి గుడిలో ఉంది అని చెప్పి అనగానే ఏంటి ఆనంది గుడిలో ఉందా అని చెప్పి ఇక జ్యోతి అంటుంటే అవును అమ్మాడి ఆదిత్య బాబుకి నయం కావాలని గుడికి వచ్చింది, ఆదిత్య బాబుకి తొందరగా మంచిగా అవ్వాలని చెప్పి ఆ ముడుగల స్వామిని బాధపడుతూ ఏడుస్తూ మొక్కుతుంది అని చెప్పగానే ఇక సునంద శశికాంత్ ఇద్దరు ఆనందపడుతూ ఉంటారు. నేను అక్కడి నుంచే వస్తున్నాను, అమ్మాడి ఎంత పిలిచినా రానంటుంది, మామ కూడా రమ్మంటే రానంటుంది అని చెప్పి అనగానే నేను కూడా అక్కడికి వెళ్తాను అని చెప్పి ఇక పద్మమ్మ అంటుంటే మామ పిలిచినప్పుడే రానప్పుడు నువ్వు పిలిస్తే ఎలా వస్తుంది అత్త, అమ్మాడి చాలా బాధపడుతుంది ఏడుస్తుంది, ఆదిత్య బాబు నయమయ్యేంత వరకు రాను అని చెప్పి అంటూ ఉంది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన ఆనంది గుడిలోకి వెళ్ళి దేవుడిని నమ్ముకుంటే బాబాగారికి నయం అవుతుందా ఏంటి, ఆవిడ గారు పేషెంట్ ఎక్కడ ఉండాలి, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవాలి అని అంటూ ఉంటే ఇక అందరూ అలానే జీవనని కోపంగా చూస్తూ ఉంటారు. ఇక జ్యోతి కోపంగా జీవన దేవుడి మీద నీకు నమ్మకం లేకపోతే లేనట్టు ఉండు, అంతేకాని వేరే వాళ్ళని అడిగే రైట్ నీకు లేదు. అప్పుడు జీవన అది కాదమ్మా. ఇక సీతన్ అక్క కుట్టి అక్కకి చిన్నప్పటి నుంచి శివయ్య అంటే చాలా ఇష్టం, నమ్మకం కూడా. చిన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది, ఏమాత్రం మారలేదు. చిన్నప్పుడు శివుడి మీద నమ్మకం భక్తి ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా అవే భక్తి నమ్మకం ఉంది. నీ నమ్మకాలు ఆలోచనలు మారొచ్చు అక్క, కానీ నీ దృష్టితో కుట్టి అక్కని చూడకు, తను చాలా స్పెషల్ గిఫ్ట్ అనగానే అందరూ ఆనందపడుతూ అలానే చూస్తూ ఉంటారు. కుట్టి అక్క ఐడెంటిటీస్ అర్థం చేసుకోవాలంటే మనకు కూడా అలాంటి మనసు ఉండాలి అని సీతను చెప్పగానే ఇక జీవన కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటో ఈ ఇంట్లో జీవనకి సపోర్ట్ ఇచ్చే వాళ్ళే లేరు అని అలేఖ్య అనుకుంటూ ఉంటుంది. డాడ్, నేను గుడికి వెళ్తున్నా అక్క దగ్గరికి అని అనగానే చైతన్య నేను కూడా వస్తా సీతన్ అని చెప్పి అనగానే, లేదు బావగారు, మీరు ఆదిత్య బావగారికి మెలకు రాగానే నాకు చెప్పండి అని చెప్పి ఇక సీనుతో సీతన్ వెళ్తూ ఉంటాడు. ఇక గుడికి రాగానే ఇక ఆనందిని చూసి అక్క ఏంటక్క ఇది అని చెప్పి అంటుంటే ఇక సీతని చూసి ఇక జ్ఞాపకాలన్నీ ఒక్కసారిగా ఆనంది గుర్తు చేసుకుంటూ ఉంటుంది. చిన్నప్పుడు సీతనికి తినిపించడం, సీతన్ని ఆడిపించడం అవన్నీ చూసి సీతన్ బాగున్నవారా అని చెప్పి అంటుంటే, నేను బాగున్నానక్క, నువ్వేంటక్క నీ పరిస్థితి ఇలా అయిపోయిందంటక్క, అక్కడ బావగారు మంచిగా ఉంటారక్క, కళ్ళు తెరుస్తారక్క, హాస్పిటల్కి రా అక్క అని చెప్పి అంటుంటే, లేదు తమ్ముడు నేను రాను, ఆదిత్య గారికి మంచిగా అయ్యేంత వరకు నేను ఈ శివయ్యని వదిలి రాను అని చెప్పి అంటుంటే, ఎందుకక్క బావగారికి ఏమీ కాదు, బావగారికి అక్కడ మంచిగా ఉన్నారని చెప్పారు అని అంటుంటే, నిజంగానా నువ్వు నా మీద ఒట్టేసి నిజం చెప్పు అని అంటుంటే, చెప్పలేవు నాకు తెలుసు, ఎందుకంటే ఆదిత్య గారు ఇంకా కళ్ళు తెరవలేదు, కళ్ళు తెరిచేంత వరకు నేను ఎక్కడికి రాను అని చెప్పి ఆనంది అంటుంటే, ఇక ఏంది బిడ్డ ఇది, ఆదిత్య బాబుకి మంచిగానే అవుతుంది, నువ్వు తిండి నిద్ర లేకుండా ఇలానే ఉంటావా, నీకు కూడా మంచిగా లేదు కదా, నిన్ను కూడా డాక్టర్ రెస్ట్ తీసుకోమని చెప్పాడు, నువ్వేమో ఇలా చేస్తున్నావు, ఎందుకు బిడ్డ అంటుంటే, నాయన నేను ఎక్కడికి రాను, నేను ఇక్కడనే ఉంటాను అని చెప్పి అంటుంటే, ఇక సీను ఏంది అమ్మాడి నిన్ను ఇలా చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది, నాకు చాలా ఏడుపు వస్తుంది, ఆ మూడుగల్ల స్వామి ఉన్నాడా లేదా అన్నట్టుగా అనిపిస్తుంది, ఆ శివయ్య నువ్వు ఇంత కొలుస్తున్నావు కదా, ఖచ్చితంగా ఆదిత్య బాబుకి ఏం జరగదు అని చెప్పి ఇక సీను అంటుంటే, ఇప్పుడు ఏం చేద్దాం మామ అంటుంటే, ఇప్పుడు మనం ఏం చేస్తావా, అంతా ఆ దేవుడి దయ, బిడ్డ నమ్ముకుంది కదా అది ఖచ్చితంగా జరుగుతుంది, అల్లుడు గారికి ఏం కాదు అని చెప్పి ఇక సింహాద్రి అంటూ ఉంటే ఇక ఇద్దరు ఆనందిని అలానే చూస్తూ ఉంటారు. ఇక ఆనంది శివుడి విగ్రహాన్ని పట్టుకొని అలానే ఉంటుంది. ఇక సీతను పైకి లేచి, బాబు నువ్వు ఇంటికి వెళ్ళు, మేము ఉన్నాం కదా అని అంటూ ఉంటాడు సింహాద్రి. లేదు నేను ఇక్కడే ఉంటాను అక్క దగ్గరే, పర్వాలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇక్కడ ఆదిత్యకి సీరియస్ అవుతూ ఉంటుంది. ఇక సిస్టర్ ఆదిత్యని చూస్తూ డాక్టర్ డాక్టర్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక ఉదయం కాగానే అందరూ ఆదిత్య కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఆదిత్యకి ఎలా నయమవుతుంది ఏంటో అని చెప్పి అందరూ బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే లోపల నుంచి డాక్టర్ వచ్చి, ఇక అందరూ అడుగుతూ ఉంటే ఇప్పుడు ఆదిత్య గారికి బాగుంది, కళ్ళు తెరిచారు అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా సంతోషపడుతూ ఉంటారు. మీరు వెళ్ళి చూడొచ్చు అని చెప్పి ఇక డాక్టర్ లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక పద్మమ్మ, సార్ మీరు బిడ్డకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పండి, అల్లుడు గారికి కళ్ళు తెరిచారని చెప్పండి అని చెప్పి అనగానే ఇక వెంటనే శశికాంత్ కాల్ చేసి చెప్తూ ఉంటాడు. ఇక ప్రోమోలో ఆనంది పాయసం చేస్తూ ఉంటే అప్పుడే ఇక జీవన ఆనంది దగ్గరికి వచ్చి, ఏంటి ఆనంది పాయసం చేయడం అయిపోయిందా అనగానే, అయిపోయింది జీవన, ఇప్పుడు ఈ పాయసం దేవుడి దగ్గర పెట్టి మనం జ్యోతమ్మ దగ్గరికి వెళ్దాం అని చెప్పి అనగానే, ఏంటి నువ్వు నాతో వస్తావా అని అంటుంటే, అవును జ్యోతమ్మ ఇద్దరిని రమ్మని చెప్పింది కదా, రమ్మని చెప్పింది, కానీ నువ్వు నాతో రావడం నాకు ఇష్టం లేదు, నువ్వు నాతో అస్సలు రాకూడదు, నిన్నే అందరూ మెచ్చుకుంటున్నారు, నువ్వు చాలా మంచిదానివి అనుకుంటున్నారు, నువ్వు నాతో రావడం అస్సలు ఇష్టం లేదు, నా ఫ్యామిలీ మీద ఏమాత్రం గౌరవం ఉన్నా సరే నువ్వు అస్సలు నాతో రావద్దు, సీతనికి రాఖీ కట్టొద్దు అని చెప్పి అనగానే ఇక ఆనంది బాధపడుతూ ఉంటుంది. మరి ఆనంది సీతనికి రాఖీ ఎలా కడుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నచ్చితే లైక్ చేయండి.